సిద్ధాంతవధూత చింతన శ్రీ గురుదేవ దత్త. శ్రీ గురుభ్యో నమో నమః. శ్రీమన్మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యై నమః. శ్రీపాదవల్లభా నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి. విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయేత్ సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. క్రోధినామ సంవత్సర ఉగాది శుభాశిస్సులను అందజేస్తూ శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం సంగారెడ్డి ద్వారా అనేక ఆధ్యాత్మిక, ధార్మిక, సామాజిక సేవా కార్యక్రమాలను నిరంతరం నిర్వహణ చేస్తూ సంగారెడ్డి కొత్త బస్టాండ్ ప్రయాణ ప్రాంగణంలో గత ఎనిమిది సంవత్సరాలుగా చలివేంద్రాన్ని, ప్రభా పానీయ కేంద్రాన్ని నిర్వహణ చేస్తూ తరిస్తూ ఉంది. ఇక్కడికి వచ్చేటువంటి ప్రయాణికులకు సౌకర్యార్థం వచ్చినటువంటి వాళ్లకు చక్కని మంచి చల్లనైనటువంటి తాగునీళ్లను వేసవిలో అందజేస్తూ ఉంది. ఉగాది నుండి మృగశిరాకార్తి పర్యంతం సుమారు అరవై రెండు రోజులు ఈ కార్యక్రమాన్ని ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంకాలం నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు సేవగా అందజేస్తుంది జ్యోతిర్వాస్తు విద్యాపీఠం. ఇటువంటి సే సేవ చేయడము పూర్వజన్మ సుకృత భాగ్యం. ఎండలో ఉన్నటువంటి వాళ్లకు చక్కని చల్లని మంచినీళ్ళను అందిస్తే అందులో మంచినీళ్ళల్లో ఎన్ని అణువులున్నాయో అన్ని వేల సంవత్సరాల పాటు శాశ్వత బ్రహ్మలోకంలో ఉంటారని వరాహ పురాణం ప్రభా దానం గురించి చెప్పడం జరిగింది. ప్రభా పానీయశాలక అని అమరకోశం అర్థం చెప్తూ ఉంది. చల్లని నీళ్లను దానం చేయడం, చల్లని నీళ్లను ఇవ్వడం అనేటువంటిది వచ్చినటువంటి వాళ్ళ యొక్క దాహార్తిని తీర్చడము సాక్షాత్తు భగవంతుని యొక్క సేవతో సమానం. అటువంటి భగవత్ సేవను శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠ నిర్వాహక శాశ్వత సభ్యులంతా కూడా కలిసి సుమారు నాలుగు వందల యాభై మంది సభ్యులు ఇక్కడ ప్రతినిత్యం కూడా సేవ చేసి తరించబోతూ ఉన్నారు. ఇటువంటి అవకాశం ఆర్టీసీ వాళ్ళు విద్యాపీఠానికి కలిగించి ఉన్నారు. ఆర్టీసీ బృందానికి, సేవక బృందానికి, ఇక్కడికి వచ్చి నీళ్లు తాగేటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆయురారోగ్య ఐశ్వర్యములు ఎల్లవేళలా కూడా కలగాలని భగవంతుణ్ణి వేడుకుంటూ హర నమః పార్వతీపతే హర హర మహాదేవ హర. ఓం.